Hey there. Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. గూడూరు మండల ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ అధ్యక్షుడు ఎస్ఎం దౌలత్ ఖాన్, ఉపాధ్యక్షుడు ప్రభాకర్, గౌరవ అధ్యక్షుడు శరత్ బాబు అధ్యక్షతన గూడూరు మండల తహసీల్దార్ వెంకటేశ్వర నాయక్, ఎస్ఐ రాజ కొలయప్ప, కమిషనర్ రమేష్ బాబు ఆధ్వర్యంలో బుధవారం ఏపీడబ్ల్యూజేఎఫ్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గూడూరు నగర పంచాయతీలోని సబ్ రిజిస్టర్ కార్యాలయం, వ్యవసాయ కార్యాలయం, హౌసింగ్ కార్యాలయం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ అధ్యక్షులు దౌలత్ ఖాన్ తో పాటు సభ్యులందరూ తహసీల్దార్, కమిషనర్, ఎస్ఐలకు శాల్వాలు కప్పి పూల దండలతో సన్మానించారు. కార్యక్రమంలో మహబూబ్ బాషా, కిరణ్, అబ్దుల్ లతీఫ్, షేక్ షావలి, రాజశేఖర్, ఇసాక్, ఇస్మాయిల్ పాల్గొన్నారు.
ఏలే ఏలే సెల్లే.
క్యాలెండర్ చెప్పనా?
ఆ.
ఆ, ఇంకోటి కూడా వస్తుందిలే, ఇంకోటి వస్తుంది. అన్నిసార్లు కలిపెట్టి ఫోటో తెప్పిస్తే మరి వస్తుంది. ఇప్పుడు వాళ్ళు పిలుస్తారు, లోపలికి పోయాడు.
ఆ, వీడియో తీస్తున్నా.
ఇక రాకుంటే బయటికి పోయింది మొత్తం కవర్ కాకుంటే బయటికి పో.
అందరు పడుతున్నారా?
ఓకే.
పడుతున్నారా?
లక్ష్మణ బాగా రాను.
అవతల కనబడేవురా.
అవతల పో లేకుంటే.
మామల్లా లేకపోయినా లక్ష్మణ బాగా రావాలి.